ఓం కాలమయాయ నమః. ఓం కాలపుత్రాయ నమః. ఓం కాలపుత్రాయ నమః. ఓం కాలరక్షకాయ నమః. ఓం కాలనేత్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీ కాలాయ నమః.
ఏయ్ కాలయమా, నీ Game close.
ఓం కాలపుత్రాయ నమః. ఓం కాలభైరవాయ నమః.
నిన్ను ఈ రోజు ఇక్కడ సమాధి చేయడానికే నేను ఈ గెటప్ లో పునాది వేస్తున్నాను.
ఓం కాలనేత్రాయ నమః. ఓం కాలపుత్రాయ నమః.
కాలయమా, ఈ రోజుతో నీ గేమ్ క్లోజ్.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం కాలాయ నమః.
నీ సమాధి ఇక్కడే కడతాను.
ఓం క్లీం కాలాయ నమః.
నీ సమాధికి మొదటి ఇటుక నేనే.
ఓం ఐం హ్రీం శ్రీం కాలాయ నమః.
విజయ్ రూపంలో ఇక్కడికి వచ్చాను.
ఓం కాల విధ్వంసికాయ నమః.
నా కోరికను నేను నెరవేర్చుకుంటాను.
ఓం కాలరక్షకాయ నమః. ఏయ్!
ఏయ్!
ఏయ్! ఏయ్! ఏయ్!
ఏయ్, నేను అశ్విని నక్షత్ర జాతకురాలిని.
అది నీ పొగరా?
ఈరోజు నా కళ్ళతో నీ అంతం చూడ్డానికే వచ్చాను.
అసంభవం!
నీ వల్ల కాదు, ఎందుకంటే సూర్యుడు ఎప్పుడు తూర్పునే ఉదయిస్తాడు. విజయం ఎప్పుడు ఈ జ్యోతిర్మయనే వరిస్తుంది.
నాది ధర్మయుగం,
మహిళా ధర్మం, యుగ ధర్మం.
విజయం ధర్మం.
ఏయ్ ప్రచండిక, తొలి జన్మలో ధూమకేతువునై నిన్ను గెలిచా, మరు జన్మలో మారీచుడనై నిన్ను మట్టు పెట్టా. జ్యోతిప్రియవై మళ్ళీ వచ్చావు, కాలయముడుగా నిన్ను మట్టు పెట్టా. నీ ఆత్మజ్యోతి నా ప్రపంచ ఆధిపత్యానికి రాబోయే అమావాస్య నాడు హారతి పట్టాలి. అందుకే నీ ఆత్మను బతికిస్తున్నా. ఆదివారం అమావాస్య నాడు నీ అంతం నా ప్రపంచ ఆధిపత్యానికి ప్రారంభం.
పగటి కలలు కనుకరా ముసలి నాయాల.
<laughs> ముసలినాయాలా? ఈ పొగరు దించాలని నలుగురు శిష్యుల్ని పంపా. ఆ రోజు ఆ రాత్రే నువ్వు చనిపోయిన శవాన్ని భద్రంగా ఉంచా.
ఈ పచ్చి నిజం నీతో కక్కించాలనే నిన్ను రెచ్చగొట్టా.
నువ్వు నా ఉచ్చులో పడ్డావురా.
అవును, వాళ్ళందరూ నా భక్తులే. <laughs> నా చేత తాయెత్తు కట్టించుకొని వాళ్ళ చేత నువ్వు చంపబడేలా చేశా. వాళ్ళకి ఆ రాక్షసత్వం ప్రసాదించిందే నేను. అందుకే వాళ్ళందరూ కలిసి నిన్ను మానభంగం చేశాను.
ఈ నిజం తెలుసుకోవాలనేరా నేను ఇంత దూరం వచ్చాను.
నీ ఆత్మను తీసుకొని వచ్చే ఆదివారం అమావాస్య నాడు నాకు అప్పగిస్తారు. నా కల తీరే రోజు, ఈ ప్రపంచ ఆధిపత్యం నా చేతికి వచ్చే రోజు, నీ పునర్జన్మతో నా పట్టపురాణిగా చేసుకొని నేను ఆడించే ఆటబొమ్మగా నిన్ను మార్చబోతున్నాను.
అరే పిచ్చోడా, ఆదివారం అమావాస్యలోపే నీ ఎత్తులన్నీ నేను చిత్తు చేస్తాను, నీ ఆట కొట్టిస్తాను. ఆ నలుగురికి నేనంటే ఏంటో తెలిసేలా చేస్తాను. ఏయ్,
ఎవతవే నువ్వు?
నీ సమాధికి తొలి ఇటుకని, నీ మృత్యువుకి మరణ శాసనాన్ని నేను రా.
అసంభవం!
సంభవమయ్యేలా చూస్తా.
రేయ్, ఆదివారం అమావాస్య అంతిమ తీర్పు నువ్వే చూస్తావురా. పోయిన జన్మలో నువ్వు గెలిచావు, ఈ జన్మలో జ్యోతిర్మయి గెలుస్తుంది. ఈ జన్మలో నిన్ను భూస్థాపితం చేస్తాను. ఆ దేవుడు సాక్షిగా నిన్ను అంతం చేస్తాను. ఈరోజు నీకు మాటలు చెప్పడం లేదు, నీకు సవాల్ చేసి చెప్తున్నాను.
నమస్కారం స్వామీజీ. స్వామీజీ.
జ్యోతిర్మయి, రేవంతు ఫ్రెండ్స్. మీ వాడు ఆ అమ్మాయిని ప్రేమించాడు. పెళ్లి చేసుకోవాలని నా ఆశీస్సుల కోసం వచ్చాడు. నా ఆశ్రమానికి తీసుకురావడానికి ఆ అమ్మాయి దగ్గరికి వెళితే అనుకోని సంఘటన ఒకటి ఎదురైంది. అవునా?
అవును స్వామి, ఆ రోజు తాగిన మత్తులో అనుకోకుండా ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు.
తప్పు పూర్తిగా నీదే కాదు, సగం నీ ప్రారబ్ధం, మిగిలిన సగం అశ్విని నక్షత్ర జాతకురాలైన జ్యోతిర్మయ దురదృష్టం. మీ వాడి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఆ ముగ్గురు అశ్విని ప్రభావానికి బలైపోవడంలో ఆశ్చర్యం లేదు. కానీ మీ వాడి నక్షత్రం గట్టిది. వీడిని అడ్డుపెట్టుకొని ఆ ఆత్మ ఆట కట్టిస్తాను.
కానీ మీరొక పని చెయ్యాలి.
ఏం చేయమంటారు?
సిఐ విజయ్ భార్యను కిడ్నాప్ చేసి తీసుకురావాలి.
పోలీస్ విజయ్ భార్యనా? ఆమెందుకు?
ప్రశ్నలొద్దు, చెప్పింది చెయ్యి. రాబోయే ఆదివారం అమావాస్య అర్ధరాత్రి శ్మశానానికి తీసుకురా.
ఎక్కడికి?
ఆ వైశాలిని తీసుకొస్తే మిగిలిన కథ మేము నడిపిస్తాం. అన్నట్టు నేను చెయ్యబోయే అష్టదిగ్బంధన మహాప్రచండ యాగానికి 30 ఏళ్ల కుర్రవాడు అంటే మీ డ్రైవర్ సింగడ్ని నరబలికి సిద్ధం చెయ్యాలి.
నరబలికి సిద్ధం నేను చేస్తాను.
ఆ వైశాలిని నేను తీసుకొస్తాను స్వామి.
సరే, మీరు ఆ పనిలో ఉండండి.
వస్తాం స్వామి.
స్వామి.
కేశవ, ఇది నా ఆజ్ఞ. కపాలమోక్ష పూజకు ఏర్పాట్లు చేయి.
అలాగే స్వామి.
పూజకు సిద్ధం చెయ్యండి. జ్యోతి, నీ ప్రాణప్రతిష్టకు నీ రాశి బలంగల వైశాలిని రప్పించాను. విజయ్లో ఉన్న నీ ఆత్మను కూడా రప్పిస్తాను. ఈ వైశాలిని ఈ అమ్మవారికి బలిచ్చి నీ ఆత్మను శరీరంలోనికి ప్రవేశపెడితే అప్పుడు నీకు జీవం వస్తుంది. ఈ వైశాలిని పూజకు రెడీ చెయ్యండి. అప్పుడు విజయ్ వస్తాడు.
శ్రీమంత్రాయ నమః. పెద్దమ్మ తల్లి రక్ష రక్ష, పెద్దమ్మ తల్లి రక్ష రక్ష. శ్రీమంత్రాయ నమః. శ్రీమంత్రాయ నమః. పెద్దమ్మ తల్లి రక్ష రక్ష. శ్రీమంత్రాయ నమః.
శ్రీమంత్రాయ నమః.
రావే నా అందాల భరిణి, నీ సౌందర్యంతో నన్ను పిచ్చివాణ్ణి చేశావు. నిన్ను వదులుకోను. ఎన్ని జన్మలకైనా నీకు దాసోహం అయ్యేలా చేశావు.
ఒరేయ్ కాలయామో పాపాత్ముడో, నీలాంటి మూర్ఖులు ఎన్ని పన్నాగాలు పన్నినా నువ్వు ఈ జన్మలోనే కాదురా, ఎన్ని జన్మలెత్తినా కూడా నన్నేం చేయలేవురా. నీలాంటి కామాంధులు ఎప్పుడు ఈ కాలగర్భంలో కలవాల్సిందేరా. ఒరే పాపి, నువ్వు నన్నేం చేయలేవురా. నిన్ను అంతమొందించడానికి నేను వచ్చాను రా. ఇక నీ ఆటలు సాగవు.
గత 3 జన్మల నుంచి నిన్ను వెంటాడుతూనే వచ్చా. ఈ జన్మలో జ్యోతిర్మయివై పైలోకాలకి వెళ్లకుండా నిన్ను ఆపింది, అడ్డుపడింది నేనే.
అసంభవం! ఈ రోజు నేను నీ చావు చూడటానికే వచ్చాను. నిన్ను కాలగర్భంలో కలుపుతాను. నీ రక్త తర్పణం చేయడానికే నేను ఈ రోజు వచ్చాను రా.
ఈ క్షణమే దుష్టశక్తి మంత్రం ప్రారంభిస్తున్నా. ఆత్మ ఆవాహయామి, ఆత్మ ఆవాహయామి, ఆత్మ ఆవాహయామి. ఆవాహన ఆవాహన ఆవాహయామి, ఆవాహయామి, ఆత్మ ఆవాహయామి, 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 ఆవాహయామి. శ్రీ విద్యయై నమః.
ఆది పరాశక్తి రక్ష రక్ష. నల్లపోచమ్మ తల్లి రక్ష రక్ష.
వదిలేయండి నన్ను!
ఆత్మ ఆవాహయామి,
వదలరా! వదలండి!
ఆత్మ ఆవాహయామి.
వదలు!
ఆవాహన ఆవాహన.
నల్లపోచమ్మ తల్లి రక్ష రక్ష.
ఓం శ్రీం క్రీం క్లీం, ఓం శ్రీం క్లీం, ఓం ఐం హ్రీం శ్రీం క్లీం.
విజయ్, విజయ్, నువ్వు నాకు చాలా సహాయం చేశావు. ఆడవారిని గౌరవించే వాళ్ళకి మా ఆదిపరాశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. నువ్వే గనక లేకపోయి ఉంటే నాకు వీళ్ళ దగ్గర నుంచి విముక్తి దొరికేది కాదు. విజయ్, నీకు ఎప్పుడైనా ఏ సహాయం కావాలన్నా ప్రత్యక్షమైపోతాను. ఈ రోజు నుండి మీ ఇద్దరు సంతోషంగా ఉండండి.